Hi students, welcome back to my channel. మరి SC/ST స్టూడెంట్స్కి will get tuition fee zero. ఈ వీడియోలో ఈ IIITలో చదివిన వాళ్ళకే, SC/ST చేరిన వాళ్ళకే SC/ST tuition fee అయితే జీరో ఉండటం అయితే జరుగుతుంది. మన స్టూడెంట్స్, మన పేరెంట్స్ కొంతమంది అడుగుతున్నారు. మరి IIIT ఫీజులు చూస్తే ఒక కరెంట్ షాక్ లాంటిది, అది గుర్తుపెట్టుకోండి. నెంబర్ 1 కరెంట్ షాక్ అనమాట. మనము పట్టుకుంటే షాక్ తగిలి ఎక్కడో దూరంగా పడిపోతాం, అది గుర్తుపెట్టుకోండి. ఎవరైతే మరి IIITలో చేరాలనుకున్నారో ముందుగా ఫీజు చూసుకోండి. SC/ST fee, SC/ST వాళ్ళకి, SC/ST వాళ్ళ స్టూడెంట్స్కి ట్యూషన్ ఫీజు నిల్లు ఉంటుందా లేదా, ఏ IIITలో నిల్లు ఉంటుందో లేదో ఒక్కసారి చెక్ చేసుకుని మీకు IIITs మనకి 26 IIITs ఉన్నాయి. ఆల్రెడీ మనం వీడియోస్ పెట్టాము. 26 IIITs ఉన్నాయి. ఈ 26 IIITsలో కొన్నిటిలో మాత్రమే ట్యూషన్ ఫీజు SC/STకి జీరో ఉంది. ఎందుకు జీరో ఉంది అంటారు. ఎందుకు జీరో ఉందంటే మిగతా IIIT private public పార్ట్నర్షిప్తో నడుస్తున్నాయి. ప్రైవేట్ కానీ పబ్లిక్ కానీ ఈ యొక్క కొంత గవర్నమెంట్ ఫండెడ్, కొంత ప్రైవేటు ఫండెడ్తో నడుస్తున్నాయి కాబట్టి ఇవి కొంత లాభాపేక్షను చూసుకుంటాయి అవి కొన్ని. అందుకని అన్ని IIITలు 90% అన్ని IIITలు కమర్షియల్గా ఉంటాయి. ఒక 10% IIITs మాత్రం గవర్నమెంట్ ఫండింగ్తో నడుస్తున్నాయి. దానిలో ఒకటి మనకి తెలుగు వాళ్ళకి మనకు ఆంధ్రప్రదేశ్లో ఉండేది కర్నూలు అనమాట. Indian Institute of Information Technology Design and Manufacturing, IIITDM. దీనిలో ఫర్ ఎగ్జాంపుల్ దీనిలకు SC/ST వాళ్ళకి ట్యూషన్ ఫీజు జీరో ఉంటుంది. దాంతోపాటు వేరే రాష్ట్రాల్లో కూడా కొన్ని IIITs ఉన్నాయి, వాటిల్లో చూద్దాం. ఇక్కడ ఇది కరెక్ట్గా మీరు ఎవరైతే SC/ST students ఉన్నారో మీరు నోట్ చేసుకుని పెట్టుకోండి. ఒక బుక్ను మెయింటైన్ చేయండి. మీరు వీడియో చూడంగానే ఆ వీడియో మర్చిపోతారు. అలా కాకుండా మరి కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు అయితే లైక్ చేయండి, ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను లైక్ చేయమని అడుగుతున్నాను, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబర్లు కూడా మరి కొంతమంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లా. దయచేసి please subscribe my channel, support me. ఇప్పుడు SC/ST వాళ్ళకి ఉండే IIITs ఒక్కసారి చెక్ చేద్దాం. ఇవి list of government IIITs, list of government IIIT. దీనిలోనే SC/ST physical handicapped వాళ్ళకి ట్యూషన్ ఫీజు జీరో ఉంటుంది. మరి అదేవిధంగా నెక్స్ట్ ఏ IIIT చూద్దాం ఒకసారి. చూసినట్టయితే IIIT Allahabad. IIIT Allahabad నార్మల్గా దీనికి అదర్స్కి దీని ఫీజు పర్ యానం వచ్చి 1,04,000 రూపాయలు ఉంటుంది. అలహాబాద్ IIITలో tuition fee zero. IIIT M Gwalior, ఈ IIIT M గ్వాలియర్లో 2 లక్షల ట్యూషన్ ఫీజు. SC/ST వాళ్ళు రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. రూపాయి అంటే అది గుర్తుపెట్టుకోండి, ట్యూషన్ ఫీజు మాత్రమే, హాస్టల్ ఫీజు మీరే కట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. మరి SC/ST వాళ్ళు ఫీజు జీరో అన్నారు, కంప్లీట్గా మీరు వెళ్ళి జాయిన్ అయిపోదాం అనుకోవద్దు.
మరి హాస్టల్ ఫీజు 1,00,000 రూపాయలు అయితే హాస్టల్ ఫీజు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. 1 lakh rupees, 1 లక్ష రూపాయలు, లక్ష చిల్లర హాస్టల్ ఫీజు ఉంటుంది. మరి 4 years 4 లక్షల రూపాయలు ఉంటుంది. 4 లక్షల రూపాయలు ఈ రోజుల్లో పెద్దగా పెట్టుకోవడం పెద్ద కష్టమేం కాదు, 1,00,000 రూపాయలు పెట్టేసుకోవచ్చు. ఇది హాస్టల్ రూపీస్. సపోజ్ హైదరాబాద్ కానీ మరి వేరే హైదరాబాద్ బస్ ఫీజే మనకి 30-40 వేలు తీసుకుంటున్నారు, 40K daily up and down. ఈ ప్రైవేట్ కాలేజీలో, ఇంజనీరింగ్ కాలేజీలో చేరిన వాళ్ళు పిల్లలకి మరి సిబిఐటి వెళ్ళాలన్నా, వాసవి వెళ్ళాలన్నా, రోజు మరి బీవీఆర్ఐటి వెళ్ళాలన్నా, నర్సాపూర్ వెళ్ళాలన్నా రోజుకి మరి రోజుకి కాదు పర్ యానం వచ్చి సంవత్సరానికి 40,000 రూపాయలు తీసుకుంటున్నారు. దానికంటే ఇది మేలే కదా, 1,00,000 రూపాయలు మీకు ఫుడ్డు అన్నీ మొత్తం రూమ్ రెంట్ అన్నీ దానిలో మెస్సు ఆల్మోస్ట్ ఆల్ 1,00,000 రూపాయలు ఉండటం అయితే జరుగుతుంది అప్రాక్సిమేట్లీ. నేను అప్రాక్సిమేట్లీగా చెప్తున్నాను. తర్వాత IIIT Allahabad, IIIT Gwalior, మరి IIIT Jabalpur ఉంది, మళ్ళీ 1,74,000 ఇక్కడ. IIIT Kanchipuram, IIIT Kurnool. మనం ఎక్కువగా చూసేది కర్నూలులోని మన తెలుగు వాళ్ళు ఎవరైనా వస్తే, మీరు SC/ST వాళ్ళు చూస్తే మీకు జోసా కౌన్సిలింగ్లో ఫస్ట్ IIIT కర్నూలే పెట్టుకోండి. ఎన్ఐటి తర్వాత ఎన్ఐటిలో ఒకవేళ సీటు రాలేదనుకో మరి IIIT కర్నూలులోనే పెట్టుకోండి. ఇది స్టూడెంట్స్ మన దగ్గర ఉన్న డేటా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే మీకు ఈ IIITలో చేరిన వాళ్ళు SC/ST students ఎవరైనా ఫీజు కట్టవలసిన అవసరం లేదు. మరి ట్యూషన్ ఫీజు అయితే నిల్లు, హాస్టల్ ఫీజు అయితే కట్టుకోవాలి, అది మాత్రం చెప్తున్నాను. ఫీజు అంటే ట్యూషన్ ఫీజు అంటారు, హాస్టల్ ఫీజు మీకు ఫుడ్డు బెడ్ అన్నీ వాళ్ళు ఇవ్వలేరు కదా, మరి అదన్నా మనం పెట్టుకోవాలి. మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే ఇలాంటి అప్డేట్స్ మీకు ఇస్తాను. నాలెడ్జ్ is divine అన్నారు, అందుకని మీకు ఈ నాలెడ్జ్ అనేది మరి ఒక డబ్బుల కంటే కూడా విలువైందనమాట. మనీ కంటే it is more power. అందుకని ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే మీ యొక్క ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ మరి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best. Please like, subscribe Daviri Academy. Thank you, bye.